మన భారతదేశం ఎంతో భక్తి ఆధ్యాత్మికతకు నిలయంగా పేరుగాంచిన దేశం. ప్రతి దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంటుంది, కానీ అది కొద్దిమందికి మాత్రమే తెలుసు. ప్రతి ప్రముఖ దేవాలయానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడని మీకు తెలుసా? క్షేత్రపాలకుడు అంటే ఎవరు? ఎందుకు వారిని దర్శించాలి? క్షేత్రపాలకులు అనేది ఆ పవిత్ర క్షేత్రానికి పరిరక్షణ అందించే దేవత స్వరూపం. ఈ క్షేత్రపాలకుని అనుమతి లేకుండా గర్భాలయంలో ప్రవేశించకూడదని పురాణాల నుంచి ఆచారాల్లోనూ చెబుతారు. మనమంతా తెలుసుకోవాల్సిన అత్యంత ప్రముఖ క్షేత్రాలు మరియు వాటి క్షేత్రపాలకులు వీరే. మొదటిది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ క్షేత్రపాలకుడు ఆదివరాహ స్వామి. తిరుమల ఏడుకొండలు శ్రీ వరాహమూర్తికి చెందినవే. అందుకే ప్రతి భక్తుడు ముందుగా వరాహస్వామిని దర్శించాలని అంటారు. ఇది శాసనబద్ధమైన ఆచారం కూడాను. వెంకటేశ్వర స్వామిని దర్శించక ముందు క్షేత్రపాలకునికి నమస్కరించాలి. రెండవది శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయం. ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ భ్రమరాంబ అక్క మహాదేవి. శ్రీశైలంలో శివుడితో పాటు శక్తి కూడా ఉండే అరుదైన క్షేత్రం ఇది. ఇక్కడ భ్రమరాంబ అమ్మవారు మాత్రమే కాకుండా కాలభైరవ స్వామి కూడా క్షేత్రాన్ని రక్షిస్తుంటారు. మూడవది అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇక్కడ క్షేత్రపాలకుడు ఉగ్ర నరసింహస్వామి. అహోబిలంలో తొమ్మిది నరసింహ స్వరూపాలు ఉన్నాయి. కానీ క్షేత్రపాలకునిగా భక్తులకు ముందుగా దర్శనమిచ్చే స్వామి ఉగ్ర నరసింహుడు. ఈ స్వామి పరిపాలనలోనే మిగతా నరసింహ స్వరూపాలు ఉన్నాయన్నది స్థానిక విశ్వాసం. నాలుగవది కాళహస్తి శివాలయం. ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ గణపతి మరియు కాలభైరవ స్వామి. శివుడిని దర్శించే ముందు గణపతిని నమస్కరించడం అత్యవసరం. ఈ క్షేత్రాన్ని కాలభైరవ స్వామి భద్రపరుస్తారు. ఐదవది బదరీనాథ్. ఇక్కడ క్షేత్రపాలకుడు నరనారాయణులు మరియు స్థానికంగా కుబేరదేవుడు. ఉత్తర భారతంలోని అత్యంత పవిత్ర క్షేత్రాల్లో ఇది ఒకటి. ఇక్కడ గర్భాలయంలోకి ప్రవేశించే ముందు క్షేత్రపాలకుడిని ప్రార్థించటం ఆనవాయితీ. ఆరవది రామేశ్వరం. క్షేత్రపాలకుడు వినాయక స్వామి. గర్భాలయంలోకి ముందు భక్తులు వినాయకునికి ప్రత్యేక పూజ చేయడం సహజం. క్షేత్రపాలకులు అనేవారు ఆ దేవాలయ రక్షణకర్తలు. భక్తుల మొదటి దివ్య దర్శనం మన గర్భాలయంలోకి వెళ్లే ముందు శుభారంభ పూజ. వారిని మరిచిపోతే శుద్ధి పూర్తవదు అన్నది మన పురాణాల్లోనూ పండితుల మాటల్లోనూ స్పష్టంగా చెప్తుంటారు. ఈసారి ఎప్పుడైనా పెద్ద దేవాలయానికి వెళితే గమనించండి, అక్కడ ఎవరు క్షేత్రపాలకులు, వారిని ముందుగా పూజించి గర్భాలయ దర్శనం కొనసాగించండి. ఇది కేవలం ఆచారం కాదు, మన ధార్మిక వారసత్వాన్ని సజీవంగా ఉంచే ఒక జీవ పద్ధతి.
ఇలాంటి మరిన్ని విశిష్టమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. భక్తి స్నానం జ్ఞాన ప్రసాదం.